ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత జ్ఞానయోగము. అయితే పెద్దలకు సాష్టాంగ వందనాన్ని ఆచరించిన తర్వాత తన సందేహాలను గురించినటువంటి వినయముతో సమయము సమయము కాదు సమయము అనేది చూసి సందర్భానుసారముగా ప్రశ్నించాలి. కాబట్టి ప్రశ్న అనేది కాకుండా పరిప్రశ్న అని కదా చెప్పబడింది. సౌమ్యమైనటువంటి వాక్యాలతోటి భక్తి భావముతోటి కూడా ప్రశ్నించాలి అనే భావము. అయితే ఇక మూడవది అయినటువంటిది సేవ. పెద్దలకు సేవ చేసి వారి అనుగ్రహాన్ని సంపాదించాలి. గురుసేవ చేత గురువుల యొక్క హృదయాన్ని చూరగొనవచ్చు. అయితే వారి యొక్క అనుగ్రహము కటాక్షము లేకపోతే పారమార్థిక రంగమున సాధకుడు ఒక్కడుగైనా సరే ముందుకు వేయలేడు కదా. కాబట్టి గురుసేవ దైవసేవ అత్యంత అవసరాలు అని శాస్త్రాల యందు చెప్పబడింది కదా. మాయను దాటాలి అన్నప్పుడు మాయను జయించినటువంటి మహనీయులు యొక్క అండదండలు ఉండవలసిందే. గురుసేవ యందు గొప్ప ప్రయోజనము అనేటువంటిది ఉన్నది కదా. ఈ ప్రకారంగానే సాష్టాంగ వందనము, పరిప్రశ్న, సేవ అనే మూడింటిని కూడా ఆచరణ యందు ఉంచినట్లయితే మహనీయులు తమ యొక్క కృపా దృష్టిని ఆ యొక్క అనుసరణీయుని పైన, ఆ ముముక్షువు పైన ప్రసరింపజేస్తారు. తప్పకుండా జ్ఞానాన్ని ఉపదేశిస్తారు అని ఏ విధంగా అంటే ఎటువంటి అనుమానం లేకుండా ఇక్కడ చెప్పివేయబడుతూ ఉన్నది. శిష్యుడు తాను చేయవలసినటువంటి పద్ధతిలో చేసినట్లయితే గురువు తాను చెప్పవలసినటువంటి పద్ధతిలో చెప్తాడు. శిష్యుడు తన కర్తవ్యాన్ని గనక మరిచిపోయినట్లయితే గురువు నుండి బోధ అనేది ఎప్పటికీ కూడా పొందలేడు. అయితే ఆ గురువులు దేనిని ఉపదేశిస్తారు అంటే జ్ఞానాన్ని. ఆ జ్ఞానములో పడి ఉన్న వారికి ఇంకేమి కావాలి? ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నిత్యమో, ఏది అనిత్యమో అనేది తెలియజేసి అసత్యాన్ని అనిత్యాన్ని పారద్రోలి తీసివేసి సత్యాన్ని శాశ్వతత్వాన్ని మాత్రమే బోధిస్తారు. ఇంకా అప్పుడు శిష్యుడు ధన్యుడైపోతాడు కదా. ఆధ్యాత్మ క్షేత్రమున మరి అభివృద్ధి చెందాలి అంటే గురువు యొక్క సహాయం తప్పకుండా అవసరము అని కదా తెలుస్తోంది. ఇంకా కూడా గురు సన్నిధిని యందు గురుకుల వాసమునందు శిష్యుడు ఏ విధంగా ప్రవర్తించాలి ఆ పద్ధతిని కూడా తెలియజేయబడింది. కాబట్టి ముముక్షువులు వీనిని చక్కగా గమనించాలి. శ్రీకృష్ణ పరమాత్మ తాను అర్జునునకు ఆత్మజ్ఞానం ఉపదేశించినప్పటికీ మరలా తత్వజ్ఞులు శాశ్వత తత్వాన్ని అంటి ఉన్న మహనీయుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోవలసినదిగా ఎందుకు తెలియజేశారు? తాను ఉపదేశించినటువంటి జ్ఞానము బాగా దృఢపడడం కోసమైనా మహనీయుల యొద్దకు కూడా వెళ్ళి తెలుసుకోవలసింది అని చెప్పి ఉండవలసి వచ్చి చెప్పి ఉండవచ్చు కదా. లేక గురు శిష్య సంబంధమైన సర్వసామాన్య పద్ధతిని కూడా దీని ద్వారా లోకానికి సూచించే ఉండవచ్చు కదా అని చెబుతూ అనుభవజ్ఞులైనటువంటి తత్వవేత్తల వలన జ్ఞానము అనేది లభిస్తుంది. అంతేకాదు, అటువంటి సద్గురువుల వద్ద ముముక్షువు సాష్టాంగ వందనాన్ని ఆచరించాలి. వినయముతో కూడి సమయాసమయాలు చూచి ప్రశ్నించాలి, సేవను చేయాలి. అటువంటి జ్ఞానం పొందడం వలన కలిగేటువంటి ఫలితాన్ని గురించి తెలియజేస్తూ యజ్ఞాత్వాన పునర్మోహమేవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్య స్యాత్మన్ స్యాత్మన్యధోమయీ. ఓ అర్జున, దేనిని తెలుసుకున్నట్లయితే మరలా కూడా ఇటువంటి మోహాన్ని నీవు పొందకుండా ఉంటావు. ఇంకా కూడా దేని చేతైతే సమస్త ప్రాణులను కూడా నీయందును నాయందును కూడా చూడగలుగుతావో అటువంటి జ్ఞానాన్ని తత్వవేత్తల వలన తెలుసుకో అని చెబుతూ జ్ఞానాన్ని పొందడం వలన రెండు ఫలితాలు ఉన్నవి. అంతవరకు ఉన్నటువంటి మోహము, అజ్ఞానము అనేది నశించిపోతుంది మొట్టమొదటిది. ఎందుకు? జ్ఞానాన్ని పొందడం వల్ల రెండు రకాలైనటువంటి సత్ఫలితాలు ఉన్నవి కదా. అందువలన అంతవరకు ఉన్నటువంటి అజ్ఞానమంతా నశించిపోతుంది మొదటిదైతే, రెండవది సమస్త ప్రాణికోట్లను కూడా తన యందు భగవంతుని యందు కూడా చూడగలుగుతాడు. ఈ రెంటిని గురించి ఒకంత మనం విచారించుకుందాము. కళ్ళున్నటువంటి వారికి గురుతేమిటి? గోతిలో పడకుండా ఉండడమే కదా. ఎవరైనా సరే గోతిలో పడినట్లయితే అతనికి కళ్ళు లేవు అనేటువంటి అర్థమే కదా. అలాగే జ్ఞానం పొందిన దానికి గురుతేంటి? మరలా కూడా పూర్వంలాగానే మోహాన్ని పొందకుండా ఉండడమే.
అంటే దృక్స్వరూపమైనటువంటి ఆత్మ ఒక్కటే సత్యము, తక్కిన దృశ్య పదార్థాలన్నీ కూడా అసత్యాలే అనేటువంటిదే కదా జ్ఞానము అనేది. కళ్ళున్నటువంటి వాడు చూచుకొని నడుస్తాడు కాబట్టి వాడు ఏమాత్రము గోతుల్లో గుంతల్లో అడుగు వేయడు. ఎవరైనా సరే గోతిలో పడ్డాడు అంటే వానికి చూపు లేదనే కదా అర్థం. అట్లాగే జ్ఞానాన్ని పొందినటువంటి వానికి గురుతేమిటి అంటే మరలా కూడా పూర్వంలాగానే ఎటువంటి కోరికలను, మోహాలను, వాసనలను పొందకుండా ఉంటాడు. ఆ దృక్స్వరూపమైనటువంటి ఆత్మ ఒక్కటే సత్యము అనేటువంటి భావన కలిగి ఉంటాడు. తక్కిన దృశ్య పదార్థాలన్నీ కూడా అసత్యాలే అనేటువంటిదే కదా జ్ఞానము. అటువంటి జ్ఞానం కలివాడు ఇక మరలా కూడా దృశ్య వస్తువులను గురించి శోకాన్ని, మోహాన్ని ఎందుకు పొందుతాడు? పొందడు కదా. మామిడికాయ పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? వగరుగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. అంతేకాదు, అదే పండిన తర్వాత ఎచ్చట రుచి కొరికి చూసినా కూడా అది తీపిగానే ఉంటుంది. పూర్వం లో అదే కాయకు పూర్వంలో పచ్చిగా ఉన్నప్పుడు ఆ పులుపుదనము, వగరుదనము అనేటువంటివి అప్పుడు ఏమాత్రం కూడా పండిన తర్వాత ఉండవు. ఒకవేళ ఉన్నా అది ఇంకా పక్వం కాలేదనే కదా అర్థము. అలాగే ఇంతవరకు కూడా అర్జునుడు బంధువులను మొదలైన వారిని అందరినీ చూచి వీరు నావారు, వీరిని నేను ఎట్లు వధించగలను అనే మోహమునందు పడి ఉన్నాడు. అదే జ్ఞానప్రాప్తి తర్వాత, జ్ఞానం ప్రాప్తించిన తర్వాత ఆ ప్రకారంగా మోహాన్ని చెందనేరడు అనే కదా భగవానుడు అర్జునుడికి బోధించి ఉన్నారు. ఇప్పుడైతే జనులలో కొందరు తమకు జ్ఞానం కలిగి ఉన్నది అని చెప్పినప్పటికీ కూడా వారి ఆచరణలో, అనుష్ఠానంలో విషయ ప్రవృత్తి మరికొన్ని లోపాలు కూడా కనబడుతూనే ఉన్నవి. అటువంటి వారు ఇంకా జ్ఞానాన్ని పొందలేదు అనే మనకు ఈ భగవంతుని యొక్క వాక్యం వలన స్పష్టమవుతూ ఉన్నది. మరలా కూడా మోహాన్ని అంటే విషయాల యొక్క కోరికలను పొందకుండా ఉండడమే కదా జ్ఞానానికి చిహ్నము. అయితే భగవానుని యొక్క ఈ వాక్యాల చేత, భగవంతుడు చెప్పినటువంటి ఈ మాటల చేత ఆచరణ లేనటువంటి ఊరికే నోటి మాటలకే చెప్పేటువంటి శుష్క వేదాంతులకైతే పెద్ద దెబ్బ తగిలింది. కాబట్టి వారు తమ యొక్క ఆచరణను శుద్ధం చేసుకోవాలి. అలా శుద్ధపరుచుకుని లోకానికి ఆదర్శవంతులే కావాలి కదా.
అని చెబుతూ భగవద్గీత అనుష్ఠానానికి ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉన్నది అని ఈ మాటల చేత మనకు బాగా తెలుస్తూ ఉన్నది కదా. కాబట్టి సాధకుడైనటువంటి వాడు ఒక్కొక్క సాధనను కూడా చక్కగా అనుష్ఠించాలి. అలా అనుష్ఠిస్తూ అది పూర్తిగా ఆ అనుష్ఠాన ప్రక్రియ ముగిసిందా లేదా అనేటువంటిది అది సిద్ధి సిద్ధించినప్పుడు తెలుస్తుంది. అది పూర్తిగా సిద్ధించిందా లేదా అని తన జీవితమునందు పరీక్షించుకోవాలి కదా. అలా పరీక్షించుకుంటూ ఉన్నప్పుడు ఆ సాధన సిద్ధి అనేటువంటిది తన అనుభూతికి వస్తుంది. అంటే కోరిక పూర్తిగా తొలగిపోయినదా లేదా ఇంకా మిగిలి ఉన్నదా? కోపం పూర్తిగా అంతరించిందా లేదా ఇంకా మిగిలి ఉన్నదా? అసూయ అనేది తగ్గిపోయిందా ఇంకా ఉన్నదా? అసలు దైవికమైనటువంటి గుణాలు అబ్బినాయా నాకు అనేటువంటి దానిని గురించి వేణు వెంట వెంటనే తరచూ ఎప్పుడూ పరీక్షించుకోవాలి. తన గురించి తాను తన యొక్క హృదయాన్ని శోధించుకోవాలి, శోధనం గావించుకోవాలి. లోపల దాగి ఉన్నటువంటి వాసనలను వెతకి పారద్రోలాలి. ఆత్మజ్ఞానము లెస్సగా కలిగినట్లయితే అటువంటి కామము, క్రోధము మొదలైనటువంటి దుర్గుణాలు ఉండటానికి అవకాశమే లేదు కదా ఆత్మజ్ఞానం కలిగి ఉన్నటువంటి వానికి. ఇంకా రెండవ విషయము అదేమిటి అంటే, జ్ఞానాన్ని పొందినటువంటి వారు సమస్త ప్రాణికోట్లను తమ యందు పరమాత్మ యందు కూడా చూడగలరు అనడమే కదా. అయితే ఈ బ్రహ్మాండమంతా కూడా, ఈ చరాచర జగత్తంతా కూడా ఆత్మయందే కల్పించబడింది. అంటే సర్పం ఎక్కడ ఉన్నది? రజ్జువునందే. ఏ విధంగా భ్రాంతి మాత్రము చేతన సర్పంగా కనబడింది, అక్కడ ఉన్నది రజ్జువేగా. అసలు స్వప్నం అనేది ఎక్కడ ఉన్నది? మేలుకొన్న వాని యందే స్వప్నం ఉన్నది. అంటే మేలుకోకపోతే అది స్వప్నము అని తెలియదు కదా. అలాగే ఆరోపిత వస్తువు ఎక్కడ ఉన్నది? ఏ అధిష్టానమైతే ఉంటుందో ఆ అధిష్టానమునందే ఆరోపించబడినటువంటి వస్తువు ఉంటుంది, కానీ ఇతరమైనది కాదు కదా. కాబట్టి అధిష్టానమైనటువంటి ఆత్మస్వరూపాన్ని అనుభూతం చేసుకున్నప్పుడు ఇక అటువంటి జ్ఞానికి ఆరోపించబడినటువంటి ఈ సమస్త జగత్తు తన యందే గోచరిస్తూ ఉంటుంది కదా. లేకపోతే మరొక విధంగా ఆలోచించి చూసినా కూడా ఈ సమస్త బ్రహ్మాండము కూడా మనస్సు యొక్క కల్పనే అయ్యున్నది.
ఆ మనస్సు ఆత్మయందు అబద్ధ రూపంలో మిథ్యారూపమున స్థితి కలిగి ఉన్నది. కాబట్టి సమస్త జగత్తు కూడా ప్రాణికోట్లను ఆత్మయందు తనయందు జ్ఞాని అయిన వాడు చూడగలుగుతాడు. ఈ సత్యమే కదా ఇక్కడ తెలియజేయబడింది. అధోమయి అనడం వలన తన యందులాగానే భగవంతుని యందు కూడా ఆ ప్రకారంగా సమస్త భూతాలను కూడా చూడగలడు అనేటువంటి అర్థమే. అయితే భగవంతుడు తనకంటే వేరా అంటే వేరు అని కాదు. జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు తాను భగవంతుడే అవుతాడు. అందుకే జ్ఞాని త్వాత్మైవ మే మతం. కాబట్టి తన యందు ఎప్పుడు జగత్తంతటినీ కూడా చూస్తాడో అప్పుడు భగవంతుని యందు ఆ ప్రకారము చూచినట్లుగానే అవుతూ ఉంటుంది అని చెబుతూ, అందుకే యస్మిన్ సర్వాణి భూతాన్యాత్మైవ భూద్విజానతః తత్ర కో మోహః కః శోక ఏకత్వమనుపశ్యతః. ఈశావాసో వాస్యోపనిషత్తు యందు తెలియబడినటువంటి మాట. అంటే సర్వేక సమస్తము కూడా భగవంతుని యందు సమస్త భూతాలను చూడగలుగుతాడు అనే కదా అర్థము. అంటే భగవంతుడు తనకంటే వేరని కాదు, జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు తానే భగవంతుడవుతాడు. అందుకే జ్ఞానీత్వాత్మైవ మే మతం. కాబట్టి తన యందు ఎప్పుడైతే జగత్తు అంతటినీ చూస్తాడో అప్పుడు భగవంతుని యందును ఆ ప్రకారం చూచినట్లే అగుతూ ఉంది. అయితే ఈ స్థితి అజ్ఞాన కాలంలో కలుగుతుందా? లేదు, జ్ఞానానంతరమే కలుగుతుంది. జ్ఞానప్రాప్తి చేత రెండు అనే భావన తొలగిపోతుంది. అక్కడ అద్వైత భావము ఏర్పడినప్పుడు మాత్రమే సిద్ధిస్తుంది. అయితే అప్పుడు గురువునకు శిష్యునికి కానీ భగవంతునకు భక్తునకు కానీ ఈ సంతమైనా సరే భేదము అనేటువంటిది ఉండదు. అట్లా రవంతైనా భేదము లేక అంతా కూడా ఏకస్వరూపంగా అలరుచూ ఉంటుంది. ఇక్కడ మనం మ్యాథమెటికల్గా అంటే ఇక్కడ మనం గణిత శాస్త్ర దృష్ట్యా గనక ఈ విషయాన్ని మనం చర్చించుకున్నట్లయితే ఇక్కడ అర్జునుడు అనేవాడు ఎక్స్, శ్రీకృష్ణుడు is equal to why, సమస్త ప్రాణికోట్లు is equal to Z అని మనం అనుకున్నట్లయితే మరొక్కసారి అనుకుందాం. ఇచ్చట అర్జునుడు is equal to X, శ్రీకృష్ణుడు is equal to why, సమస్త ప్రాణికోట్లు is equal to Z అని మనం అనుకున్నట్లయితే మరి ఎక్కడ మనం ఏమని చెప్పుకున్నాం అంటే ద్రక్షశాత్మన్యధోమయి అనేటువంటి వాక్యం ద్వారా ఆత్మని ఆత్మని అన్నప్పుడు ఆత్మని is equal to తన యందు అంటే తన అంటే అర్జునుని యందు సమస్త ప్రాణికోట్లను కూడా చూడగలుగుతాడు. కాబట్టి ఇక అక్కడ ఏముంది, X is equal to Z. ఏ విధంగా ఇక్కడ మనం ఎక్స్ is equal అర్జునుడు is equal to X అని చెప్పుకున్నాం కదా, సమస్త ప్రాణికోట్లు is equal to Z అని చెప్పుకున్నాం కదా. అప్పుడేమైంది, అర్జునుని యందు సమస్త ప్రాణికోట్లను కూడా చూస్తాడు. ఎవరు? అర్జునుడు తన యందు సమస్త ప్రాణికోట్లను చూస్తాడు కాబట్టి X is equal to Z అవుతుంది. అలాగే శ్రీకృష్ణమూర్తి యందు సమస్త ప్రాణికోట్లను చూడగలుగుతాడు అన్నప్పుడు వై శ్రీకృష్ణుడు is equal to why కదా, అప్పుడు సమస్త ప్రాణికోట్లు is equal to Z కదా, అందుకని Y is equal to Z అవుతుంది. అంటే కాబట్టి X is equal to Z, అర్జునుడు is equal to సమస్త ప్రాణికోట్లు అయినప్పుడు వై అంటే కృష్ణుడు is equal to సమస్త ప్రాణికోట్లు, Y is equal to Z. అక్కడ X is equal to Y అన్నప్పుడు అర్జునుడు ఎక్స్ అయితే వై కృష్ణుడు అయితే అర్జునుడు is equal to కృష్ణుడు. ఇక్కడ is equal to అంటే సమానత్వాన్నే కదా సూచిస్తుంది. అప్పుడు సమస్త ప్రాణికోట్లు కూడా రెండు వస్తువుల యందు వేరువేరుగా ఉండటం అనేటువంటిది సంభవించదు, ఎప్పటికీ కాదు. కాబట్టి ఇక్కడ గణిత శాస్త్ర దృష్ట్యా అంటే మనం మ్యాథమెటికల్గా చూసినట్లయితే ఈ రెండు కూడా ఒకటే కావలసి ఉన్నది. ఏ రెండు? అర్జునుడు కృష్ణుడు. అదే జ్ఞానానంతరము జీవుడు సాక్షాత్తు జీవుడైనటువంటి దేవుడు పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు ఇరువురు ఒకరే అవుతూ ఉన్నారు అని. అంటే దీనిని బట్టి మనం ఆలోచన చేశామనుకో, జ్ఞానము అనేది ఎంతటి మహత్తర వస్తువో మనకు బోధపడుతుంది కదా. ప్రపంచంలో ఎంతో కష్టపడితే కొద్దిపాటి ధనము, కొంత భూమి, కొద్దిపాటి అధికారం మాత్రమే లభిస్తూ ఉన్నవి. కానీ ఒకంత కొద్దిపాటి పరిశ్రమ చేత, సాధన చేత, ఇంద్రియాల యొక్క నిగ్రహము చేత, ఆత్మ విచారణము చేత, భక్తి చేత బ్రహ్మాండమునంతటినీ కూడా జీవుడు పొందగలుగుతూ ఉన్నాడు కదా. అసలు ఈ వెయ్యి మాటలెందుకు, సాక్షాత్తు భగవంతుడే తానగుతూ ఉన్నాడు. ఎంత ఉత్కృష్టమైనటువంటి పదవి. కాబట్టి శ్రీకృష్ణమూర్తి యొక్క వాక్యాల యందు మరి అకుంఠితమైన ఎనలేని విశ్వాసాన్ని ఉంచి అటువంటి మహోన్నతమైనటువంటి పదవిని పొందడం కోసం మహనీయులను సేవించాలి. సేవించి వారు బోధించేటువంటి ఆత్మజ్ఞానాన్ని ఈ శరీరం ఉండగానే ఈ జన్మయందే సముపార్జించుకోవాలి. జ్ఞానం పొందినట్లయితే కలిగేటువంటి ఫలితం ఏమిటి అంటే మరలా కూడా జీవుడు మోహమునందు అజ్ఞానమునందు పడకుండా ఉంటాడు.
అప్పుడు సమస్త ప్రాణికోట్లను తన యందు భగవంతుని యందు కూడా చూడగలుగుతాడు. అలా జ్ఞానాన్ని పొందడానికి తనదైనటువంటి సత్ప్రయత్నం అనేటువంటిది చేయవలసింది. అంటే దానికి మనం ఒక పోలికను తెలియజేసుకుందాం. ఒకానొక పట్టణంలో ఒక మహారాజు ఉన్నాడు. అతని రాజ్యం నలువైపులా చాలా దూరం విస్తరించి ఉన్నది. అతడు ప్రజలను ధర్మబుద్ధితో న్యాయ మార్గంలో చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజుకి ముగ్గురు కుమారులు ఉన్నారు. వారు పెరిగారు, పెద్దవారయ్యారు. రాజ్య కార్యనిర్వహణమునందు కూడా తండ్రి గారి వలన ఆ యొక్క విషయాలను తెలుసుకుంటూ ఉన్నారు. కొంతకాలానికి రాజునికి వృద్ధాప్యం వచ్చేసింది. శరీరము పంచభూతాలతో నిర్మితమైనది కదా, కాబట్టి అది సహజంగానే ఈ యొక్క షడ్భావ వికారాలకు లోనగుతూనే ఉంటుంది. షడ్భావ వికారాలు అంటే ఈ యొక్క దేహధర్మం, మరి జనన మరణాలు, ఆ ప్రాణధర్మాలు ఆకలి దప్పుకులు, మనోధర్మాలు సుఖ దుఃఖాలు. ఈ విధంగా ఈ షడ్భావ వికారాలకి కూడా అంటే ఏ విధంగా అంటే ఈ ఆరు రకాలైనటువంటి వికారాలకు లోనగుతూ ఉంటుంది. బాల్యము, యవ్వనము, యవ్వనం పోగానే వార్ధక్యము అనేటువంటిది మార్పును పొందుతుంది కదా. ఆత్మలాగానే అది నిర్వికారమైనటువంటి వస్తువు కానే కాదు కదా. కాబట్టి రాజుకు ఎప్పుడైతే తన యొక్క శరీరం మీద ముసలి తనపు సూచనలు అనేది కనిపించినాయో అప్పుడు తనకు తాను ఈ విధంగా ఆలోచన చేశాడు. ఈ శరీరం ఎందుకోసం వచ్చింది? తరించడానికి. మరి నేను తరించడానికి ఏమైనా సరే ప్రయత్నం చేశానా? లేదు. మానవ శరీరం మరలా మరలా వచ్చేటువంటిది కాదు. బహుజన్మ సుకృతం వలనే ఇది సంభవిస్తుంది. ఈ సంభవించింది కూడా ఏమవుతుంది? ఈ యొక్క షడ్భావ వికారాలు అస్థితే జాయితే వర్ధతే పరిణమితే వినశ్యతే విపక్షీతే వినశ్యతే అనేటువంటి ఆరు రకాలైనటువంటి మార్పులకు లోనవుతుంది. అస్థితే గర్భంలో ఉండడం, మరి జాయితే పుట్టడం, వర్ధతే అంటే కొంచెం పెరగడం, పరిణమితే అంటే బాగా వర్ధిల్లడం, మరి విపక్షీతే మళ్ళీ క్షీణించడం, వినశ్యతే నశించిపోవడం. ఈ రకాలైనటువంటి ఆరు రకాల వికారాలకు లోనవుతుంది కదా. నేను అనేక జన్మల సుకృతం వలననే ఇది సంభవించింది. కాబట్టి మరి ఇటువంటి అనువైన శరీరం, జ్ఞానాన్ని సంపాదించుకునే శరీరం లభించినప్పుడు మోక్షప్రాప్తి కోసం ఒకంతైనా ప్రయత్నం చేయకుండా ఉండడం వెర్రి కదా. పడవ చక్కగా ఉన్నప్పుడు మాత్రమే నదిని దాటాలి కానీ మరి పడవ పడిపోయినాక చేయలేం కదా. శరీరము అనే నావ చిల్లి బడకమునిపే, అనారోగ్యం దాపురించకమునిపే, ముసలితనం రాకమునిపే దాని ద్వారా మోక్ష సంపాదన చేయాలి అని పెద్దలు చెప్పారు కదా. శాస్త్రాలన్నీ కూడా ఆ విధంగానే ఉద్ఘోషించినవి కదా. నేనెంతో అజాగ్రత్త పడ్డాను, భగవత్ స్మరణ చేయలేదు. మోక్షప్రాప్తి కోసం అవసరమైన ఒక్క సాధననైనా సరే నేను అనుష్ఠించలేకపోయాను. జీవితాన్ని నిరుపయోగం చేసుకున్నాను. ఈ సంపదలే సత్యం అనుకున్నాను. రాజ్యభోగాలే స్థిరములని భావించాను. ఈ బంధువులు బాంధవులే శరణ్యులని తలంచాను. ఈ క్షణికమైన సంసార సౌఖ్యాలను నేను పట్టుకొని వ్రేలాడి అమూల్యమైన ఈ మానవ జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాను. ఇకనైనా సరే ఈ జంజాటం వదిలి విడుదలను పొంది ఈ సంసారము అనే సుడిగుండము నుండి బయటపడి ఎచ్చటనైనా సరే ఏకాంత స్థలమందు పరమాత్మను గురించి చింతన చేసి తరించడం ఉత్తమం. ఈ ప్రకారంగా రాజు ఆలోచన చేసుకున్నాడు. అతడు తన రాజ్యభారాన్ని తన ముగ్గురు కుమారుల్లో ఎవరికైనా అప్పచెప్పాలి అని తలంచాడు. ముగ్గురిలో కూడా ఆ రాజ్య నిర్వహణకి ఎవరు సమర్థులో ఆలోచన చేయసాగాడు. రాజ్యకార్య నిర్వహణంలో వారి వారి సమర్థతను పరిశీలించదలిచాడు. ఆ రాజు చక్కని ఉపాయాన్ని అవలంబించాడు. ఒకరోజు తన కుమారుల్ని పిలిచాడు. ఒక్కొక్కరికి ఒక్కో వెయ్యి రూపాయలు ఇచ్చాడు. నాయనలారా, ఈ పైకం తీసుకొని వెళ్ళి దూరదేశాలకు వెళ్ళి దానితో వ్యాపారం చేసి డబ్బును సంపాదించి ఒక్క సంవత్సర కాలం తర్వాత మరలా ఇంటికి రండి అని ఆజ్ఞాపించాడు. తండ్రి ఆజ్ఞను పురస్కరించుకున్నారు. ముగ్గురు రాజకుమారులు ఆ వెయ్యి రూపాయలను వెంట పెట్టుకున్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఒక్కొక్కరు వేరు వేరు ప్రదేశాల్లో స్థిరపడి వ్యాపారాన్ని కొనసాగించారు. అందులో ఒకడు భోగలాలసుడు. తండ్రి ఇచ్చిన ద్రవ్యాన్ని క్రీడలు, వినోదాలు, భోగ విలాసాలకు ఖర్చు పెట్టి కొద్ది పైకాన్ని మిగుల్చుకొని దానితో వ్యాపారం ప్రారంభించగా పెద్ద నష్టం సంభవించింది. ఇక రెండో వాడు వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఎక్కువ తెలివితేటలు లేనివాడే అవడం చేత లాభాన్ని పొందలేకపోయాడు. అయితే ఒకంత విఘ్నత వలన నష్టం రాకుండా చేసుకోగలిగాడు. ఇక మూడో వాడున్నాడు. చిన్నప్పటి నుండి ఎక్కువ ప్రజ్ఞావైభవం కలిగిన వాడు కావడం వల్ల గొప్ప పట్టుదల, కార్యదక్షత, కార్యకుశలత్వము కలిగిన వాడు అవడం చేత వ్యాపారమునందు అమితమైన లాభాన్ని సంపాదించాడు. ఈ ప్రకారంగా ముగ్గురు రాజసోదరులు భిన్న భిన్న ప్రాంతాల నుండి తండ్రి యొక్క ఆదేశానుసారం వ్యాపారం చేసి సంవత్సర కాలం పూర్తి కాగానే ఇంటికి వచ్చారు. అప్పుడు మహారాజు వారి ముగ్గురిని పిలిచి వారి వారి కార్యక్రమాలను గురించి ప్రశ్నింపగా మొదటివాడు వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పాడు. రెండో వాడు తనకు లాభం రాలేదన్నాడు, నష్టము రాలేదు అని చెప్పాడు. మూడవ వాడైతే వ్యాపారంలో తాను గడించిన లాభాన్ని తీసుకొని వచ్చి తండ్రికి సమర్పించి తన యొక్క విజయగాథను వివరించి చెప్పాడు. అప్పుడు తండ్రి అయినటువంటి మహారాజు మొదటి ఇరువురు ధీశాలురు, అంటే మొదటి ఇద్దరు కొడుకులు కూడా, మొదటివాడు రెండవ వాడు ధీశాలురు, బుద్ధిమంతులు కానందువలన రాజ్యపాలనకు అనర్హులే, వీరు యోగ్యులు కారు అని నిర్ణయించాడు. మూడో వానికి రాజ్యాధికారాన్ని అప్పగించాడు. పట్టాభిషేకం చేశాడు. తాను ఏకాంతవనము వనమునికి వెళ్ళాడు. వెళ్ళి తపస్సు చేశాడు, దైవ ధ్యానాన్ని ఆచరించాడు, భగవత్కృపకు పాత్రుడయ్యాడు, జన్మ సార్థకతను పొందాడు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రాజకుమారుల్లాగానే జనుల్లో మూడు తరగతులు వారున్నారు. కొందరు పుణ్యాన్ని సంపాదించకుండా పాపకార్యాలనే ఆచరిస్తారు, అధోగతికి పోతారు. మరికొందరు పుణ్యమేమీ సంపాదించరు, పాపంలో కూడా ప్రవేశించకుండా ఉంటారు. కొందరైతే పాపాన్ని ఏమాత్రమూ దరికి చేరనీయకుండా పుణ్యాన్నే సంపాదిస్తూ ఉంటారు. అంటే మూడవ తరగతి వారు ధన్యులే కదా, కృతార్థులు కదా, కృతకృత్యులే కదా. వారు అనుకున్నటువంటి పని ఏది అనుకున్నారో దానిని చక్కగా సిద్ధింపజేసుకున్నవారు వారే కదా జన్మమును సార్థకం చేసుకునేటువంటి వారు. ఈ జీవితమందే వారు తమ ప్రయత్నం యొక్క అతిశయము చేత ఆత్మజ్ఞానాన్ని పొందుతారు, కైవల్య ప్రాప్తిని కూడా పొందగలుగుతారు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానాన్ని పొందాలి, పరమపదాన్ని పొందాలి అంటే దైవ ఆరాధనకు ముందు వాడు సత్ప్రయత్నము అనేటువంటిది చేయాలి. మంచి ప్రయత్నము చేత మంచిదైనటువంటి ఫలితాన్నే పొందుతారు. సత్ప్రయత్నము చేత జనులు మూడవ రాజకుమారునిలాగానే పుణ్యధనాన్ని జ్ఞానధనాన్ని కూడా చక్కగా సంపాదిస్తారు. పాపము అనేటువంటి నష్టాన్ని దూరం చేసేస్తారు. తండ్రి అయినటువంటి పరమాత్మ యొక్క మెప్పును పొందుతారు. వారి అనుగ్రహానికి పాత్రులై తరిస్తారు అని చెబుతూ, అటువంటి మహోన్నతమైనటువంటి పదవిని పొందాలి అంటే మహనీయులను సేవించాలి. ఆ మహనీయులను సేవించి జ్ఞానాన్ని పొందాలి అంటే తగినటువంటి సత్ప్రయత్నాన్ని చేయాలి. చేసేటువంటి ప్రయత్నం మధ్యలో విరమించకుండా దాని యొక్క మంచి ఫలితం పొందేటంత వరకు కూడా ఆ ప్రయత్నాన్ని వదలకూడదు అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.